కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో మంగళవారం గొల్లపల్లి నరసింహమూర్తి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం ఏలేశ్వరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి చిక్కాల రాజ్యలక్ష్మీదేవి, సాదే లోవరాజు, మండల అభివృద్ధి అధికారి ఏలేశ్వరం ఎంఆర్ఓ, మండలంలోని అన్ని గ్రామాల ఎంపీటీసీలు, అన్ని గ్రామాల సర్పంచ్లు మరియు మండల అన్ని ప్రభుత్వ శాఖలు పాల్గొన్నారు. ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి మాట్లాడుతూ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా రాజ్యాంగాన్ని గౌరవిద్దాం, స్మరించుకుందాం, వారిని గుర్తు చేసుకుందామని సభ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, విద్యాశాఖ, మత్స్యశాఖ, ఏపీఎస్ఆర్టీసీ తదితర శాఖలు పాల్గొన్నారు.
లేదా ఆధార్ సెంటర్స్లో పే చేసుకోవచ్చండి. కేవలం నాలుగు వందల ముప్పై రూపాయలు అండ్ ఇరవై రూపాయలు మాత్రమే. అది కట్ ఆఫ్ డేట్ డిసెంబర్ ముప్పై తారీఖు. వాళ్ళకి రబీ పంటకి ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది. ఇది మండల్ యూనిట్ అండి. మండల్లో కొన్ని చోట్ల మచ్చులు అనేది తీయడం జరుగుతుంది క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ ద్వారా. దీని ద్వారా మీకు ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది. దానికి ఆల్రెడీ లోన్ తీసుకున్న వాళ్ళకైతే బ్యాంక్ వాళ్ళే కట్ చేస్తారండి. లోన్ తీసుకోలేని రైతులు, సొంత భూమి ఉన్న రైతులు ఈ ఇన్సూరెన్స్ ఆరు వందల ముప్పై రూపాయలు కట్టుకుంటే కనుక మీకు రబీ పంటకి ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది.
నేను పంచాయతీరాజ్ జేఈని సార్. మా డిపార్ట్మెంట్ తరఫున, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తరఫున ఎన్ఆర్ఈజిఎస్ వర్క్లు శాంక్షన్ అయినాయండి. ఈ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్లు ఒక కోటి యాభై లక్షలు మొదటి విడత ఒక శాంక్షన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలతో రెండో శాంక్షన్ జరిగిందండి. మొత్తం ఇరవై ఐదు వర్కులు ఇరవై వర్కులు సీసీ రోడ్లు జరుగుతున్నాయండి అన్ని రోడ్లను. లింగంపర్తి ఒక ఐదు వర్కులు జరుగుతున్నాయి సార్. ఎర్రవరం మూడు వర్కులు ఉన్నాయండి. ఈస్ట్ లక్ష్మీపురం రెండు వర్కులు, తిరుమల రెండు వర్కులు జరుగుతున్నాయండి. మర్రివీడు ఒక వర్క్ జరుగుతుంది. జే అన్నవరం ఒక వర్క్ జరుగుతుందండి. భద్రవరం ఒక వర్క్ జరుగుతుందండి. పెద్ద పెద్దనాపల్లి మూడు వర్కులు జరుగుతున్నాయి. సిరిపురం మూడు వర్కులు జరుగుతున్నాయండి. పేరవరం రెండు వర్కులు జరుగుతున్నాయండి. ఇవి కా ఇవి ప్రస్తుతానికి మా ఈ ప్రోగ్రెస్ జరుగుతున్నాయండి. ఆల్రెడీ సీసీ రోడ్లు జరుగుతున్నాయి. ఇవి ఇవి అయిపోయిన ఇవి త్వరితగతిన అవ్వజేయాలని మాకు పైనుంచి అధికారులు మాకు మా పై అధికారులు మాకు తెలియజేయడం జరిగింది. అది ముఖ్య ప్రాధాన్యతగా తీసుకుని త్వరితగతిన ఈ రోడ్లన్నింటిని కూడా చేయించడం జరుగుతుందండి. మా డిపార్ట్మెంట్ తరఫున ఏమన్నా మీకు ఇంకా డౌట్లు ఏమైనా ఉంటే అడగవలసిందిగా కోరుతున్నానండి.
అందరం కూడా ప్రజాప్రతినిధులు అయ్యాం. మరి గ్రామాల్లో పరిపాలన కానీ, మరి మండలంలో పరిపాలన కానీ రాజ్యాంగానికి అనుగుణంగానే మనం పనిచేస్తున్నందుకు గర్వపడదాం. మరి వారిని మనం స్మరించుకుందాం, వారిని గుర్తు చేసుకుందాం అని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఈ సమావేశం మరి శాసనసభ్యులు రావాలి. ఇది ఎన్నికల కోడ్ వలన ఈ సమావేశానికి ఆయా గ్రామాల్లో ఉన్న సమస్యల మీద కానీ, లేకపోతే మండల అధికారులందరూ ఇచ్చే నివేదికను కానీ మరి ప్రజాప్రతినిధుల ముందు ఉంచాలనే ఆలోచనతోనే జరిగే కార్యక్రమం కాబట్టి మరి గౌరవ శాసనసభ్యులు రాలేకపోయారు. మరి ఎంపీడీఓ గారు ప్రతిజ్ఞ తర్వాత మనం మండలాధికారుల యొక్క నివేదిక, మన గ్రామాల్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే దాని మీద మాట్లాడుకోవడానికి ఉపయోగించుకుందాం ఈ సమావేశాన్ని అని చెప్పి గౌరవ మరి సభ్యులు ఎంపీటీసీ గారు, అలాగే ఆయా గ్రామాల్లో ఏమైనా సమస్యలు ఉంటే సర్పంచ్లందరికీ కూడా నేను తెలియజేస్తూ ముందుగా గౌరవ ఎంపీడీఓ గారిని ప్రతిజ్ఞ చేయించిన తర్వాత సమీక్ష నిర్వహిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి భారత రాజ్యాంగం ఏర్పడినందుకు మనందరం కూడా గర్వపడుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంపీడీఓ గారిని ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నాను.
నేను చెప్పినట్టుగా అందరూ కూడా చెప్పాలి. అందరూ కూడా ఎదరికి చేతులు చాచండి, వారి యొక్క కుడి చేతులు అందరూ. భారత రాజ్యాంగ ప్రతిజ్ఞ. భారతదేశ పౌరుడనైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించ సమాజం యొక్క సారస్వతిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. Okay, thank you sir. One minute one minute. భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వాతంత్ర్యం చేర్చడానికి వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను, అఖండతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి తీర్మానించుకుని ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించిన శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేముగా సమర్పించుకుంటున్నాం. Okay sir, thank you, thank you very much sir.